Hello hi అండి, welcome back to M R F B family vlogs అండి. ఇదైతే శుక్రవారం బ్లాగ్ అండి. ఇంకా ఇక్కడ చూసారు కదా ఏంటి ఇది అనుకుంటున్నారా? ఇవాళ అయితే పిల్లలకి బాక్స్లోకి వెజిటబుల్ పులావ్ చేద్దామని అనుకున్నానండి. ఇంకా పాదొక్కు ఆరింటికి అలా లేచి పొద్దున్నే అయితే తెచ్చుకున్నానండి కూరగాయలు. ఇంకా ఇక్కడైతే ఒక స్పూన్ అయితే నూనె అయితే వేసుకుంటున్నాను. అది యాభై గ్రాములు అలా ఉండిద్దిలేండి. ఆ గరిటె అయితే పెట్టేశాను ఇంకా నూనెలో నేనైతే. ఇక్కడ పులావ్లో వేసుకున్న దినుసులన్నీ వేసుకున్నాను. రెండు లవంగా, రెండు యాలక్కాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క, మరాఠీ పువ్వు, స్టార్ పువ్వు, జాపత్రి, పులావ్లో వేసుకున్న అన్నీ వేసుకున్నాను. కొంచెం షాజీరా కూడా వేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ అయితే ఒక చిన్నది వేసుకున్నాను. అది ఒక రెండు మూడు నిమిషాల పాటు ఏగనిచ్చినాక అల్లం చిన్నులపాయలు మసాలా వేసుకుంది ఉంది ఇంట్లో, ఇంకా అదైతే కొంచెం వేసుకున్నాను. అది కూడా ఒక నిమిషం పాటు వేపుకున్నాక బంగాళదుంప అయితే వేసుకున్నానండి. ఫస్ట్ పెద్ద బంగాళదుంప ఒకటి వేసుకున్నాను. దాంతోపాటు బీన్స్ కూడా వేసుకున్నాను. ఆ రెండు వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఏగనిచ్చాను. ఇది కొంచెం టైం పట్టిద్ది కదా ఏగటానికి అనేసి. ఆ తర్వాత ఒక చిన్న క్యారెట్, ఈ బీన్స్ ఉంటాయి కదా అవి ఒక నాలుగు ఐదు వేసుకున్నానండి. అవి కూడా వేసేసుకొని కలిపేసి మూతేసాను. ఒక నాలుగు నిమిషాలు అలా మగ్గనిచ్చాను. ఇక్కడైతే నేను పొద్దున అది తాట మర్చిపోయాను పుదీనాకు. ఇంకా పొద్దున ఆకుకూరలు ఆమె వస్తే వాకిలి కడిగేటప్పుడు ఒక కట్ట అయితే తీసుకున్నానండి. ఇంకా కొత్తిమీర పుదీనా రెండు కూడా వేసేసుకొని కలిపేసానండి. ఇంకొక టమాటా కూడా వేసేసుకున్నాను. దాంట్లోనే కొంచెం ధనియాల పొడి, పసుపు, ఆ కూరగాయలకి పట్టినంత సాల్ట్ అయితే వేసేసుకొని కలిపేసి మళ్ళీ మూత అయితే వేసేసానండి. ఇదైతే ఒక నాలుగైదు నిమిషాలు మగ్గనిచ్చాను. మొత్తం కలిపి ఒక ఆరు నిమిషాలు అలా మగ్గనిచ్చాను. ఈ కూరగాయలు అవి మగ్గాలి కదండి, దానివల్ల ఇంకా నాలుగు నిమిషాలు అలా మగ్గనిచ్చాను. మళ్ళీ మూతేసి ఒక రెండు నిమిషాలకి మూతేసాను. ఇక్కడ ఉప్పు కారాలు అవన్నీ తీసి కింద పెట్టుకున్నానండి. ఇంకా అవన్నీ తీసి మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేస్తున్నాను. కొంచెం గ్యాప్ ఏమైనా దొరికినా కూడా ఆ పనులు చేసుకుంటూ ఉంటానండి. ఇక్కడ కూరగాయలు కట్ చేసుకున్న గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా అదే జిడ్డు అవ్వలేదు, ఇంకా చేత్తో నీళ్ళతో కడిగేసుకొని పెట్టేస్తాను పెట్టేసుకుంటున్నాను. లేదంటే అంట్లు తర్వాతకి చాలా అవుతాయి. ఇంకా ఇలా ఖాళీగా ఉన్నప్పుడు చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటాను. అంటే ఖాళీగా అంటే అది మగ్గేసాక ఖాళీయే కదా అది ఆ టైంలో. ఇంకా ఈ పుదీనాకైతే కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, దాంతో ఏదో ఒకటి చేద్దాంలే అనేసి. ఇంకా ఈ కవర్లు ఎక్కువ అయిపోయినాయండి ఫ్రిడ్జ్లో. ఇవి కూరగాయలు అయితే మగ్గిపోయినాయి. ఇంకా టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే దీంతో కర్రీ ఏం చేయట్లేదు. ఇలా వెజిటబుల్ పులావ్ ఒకటే చేస్తున్నాను బాక్స్లోకి తినటానికి. ఒక గ్లాస్ బియ్యం ఫస్టే కడిగి నానబెట్టానండి. ఇంకా ఈ మగ్గినాక దాని తర్వాత బియ్యం అయితే వేసేసుకున్నాను. ఒక నిమిషం పాటు కలిపేసుకున్నాను. ఒక గ్లాసు దేంతో ఎసరు బియ్యం తీసుకుంటామో దాంతో ఎసరు ఒక గ్లాసే వేసుకున్నానండి. ఇంకా ఎసరుకి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. ఫస్ట్ కూరగాయలకి సరిపోయినంత వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఎసరుకి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకున్నాను.
ఒక నిమిషం రెండు నిమిషాలు హైలో పెట్టేసుకొని ఇలా వచ్చి నాకైతే సిమ్లో పెట్టేసుకున్నానండి. ఇంకా నాకు నీళ్ళు కొంచెం తక్కువ అనిపించింది, ఇంకో పావు గ్లాస్ అయితే వేసానండి బియ్యంలో. ఇంకా దాని తర్వాత అయితే సరిపోయింది. ఇంకా ఇలా సిమ్లోనే దమ్కైతే పెట్టేశాను. ఇక్కడ టైం వచ్చేసి ఏడు అవుతుందండి. ఇంకా ఇవాళ శుక్రవారం కదా, మా అమ్మాయి సివిల్ డ్రెస్ వేసుకుంది. నిన్న ఉతికిన డ్రెస్సులో ఒకటైతే వేసుకుంది. ఇంకా మా అమ్మాయికి అయితే పెట్టించేసానండి. టిఫిన్ కిందకి కూడా అదే తినమని చెప్పాను, తింటానని చెప్పింది.
పెట్టుకుని తీసుకో. చూడ్డానికి తినడానికి బాగుంది గైస్.
ఫస్ట్ టైం ట్రై చేశాను నేను ఇది. కొంచెం కారంగా ఉందంట, దాంట్లో ఏం వేయలేదుగా, కారంగా లేకపోతే బాగోదు. ఆంటీ వచ్చింది, హాయ్ చెప్పండి.
హాయ్.
బాస్ కొంచెం తింటావా అంటే కొంచెం తిని చూడు, కొంచెమే వండాను, టేస్ట్ చూడు.
వద్దమ్మా నాకు వద్దులేమ్మా,
బాక్స్లో పెడదామని తీసా. ఇంకా ఇక్కడ మా అమ్మాయి రెడీ అవుతూనే ఉంది. బస్ ఆయన అయితే వచ్చాడండి, ఒక రెండు నిమిషాలు అయితే నుంచున్నాడు. ఇంకా తనైతే వెళ్ళిపోయింది, మా అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు. తనైతే తినలేదండి, ఇంకా బాక్స్లో పెట్టుకొని టిఫిన్ తినేసి వెళ్ళాడు. ఇదైతే బాక్స్లోనే పెట్టించుకున్నాడు. ఇంకా చేపల ఆంటీకి కూడా కొంచెం వేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళు తిన్నాక బాక్స్లో పెట్టినాక కొంచెం ఉంటే ఇంకా నేను కూడా టిఫిన్ కిందకి తినేసానండి. అంటే అదే అంటా చూసారు కదా, మెతుకు మీద కూడా రాసుంది ఎవరు తినాలనేసి అని. ఇంకా ఆ టయానికి ఆంటీ వచ్చింది, ఇంకా ఆంటీకి కూడా కొంచెం పెట్టాను, వద్దని చెప్పింది. కొంచెమే కదమ్మాయి, పిల్లలు బాక్స్లో కొండావు వద్దులే అంటే, సర్లే ఆంటీ కొంచెం టేస్ట్ చూడనేసి తనకు కొంచెం వేసి ఇచ్చాను. సరిపోయిందండి మాకైతే. ఇంకా ఈ పొయ్యి కాడ అంట్లు అన్నీ పెట్టేసుకొని పొయ్యి కాడ అయితే తుడుచుకొస్తున్నాను. ఇంకా ఏ పని చేసినా కూడా ఈ అన్నం మెతుకులు అవి పడుతూనే ఉంటాయి కదండి. ఇంకా కాఫీ అవి కలుపుకున్నాక కొంచెం బంక బంకగా ఉంటే కొంచెం నీళ్ళు వేసి తుడిసేసాను. ఇంకా ఈ చేప మొన్న తీసుకుందండి, ఇంకా ఆ రోజు కొన్ని ముక్కలు ఫ్రై చేశాను.
నిద్ర ముప్పు అస్సలు పోవట్లేదండి. కళ్ళు చూసారు కదా, మంట ఒకటే మూత పడిపోతూ ఉన్నాయి. కాసేపు అడ్డం పడ్డాను, నిద్ర రాకపోయినా కాసేపు అడ్డం పడ్డాను, అయినా కూడా అంతే ఉంది. టైం చూసారు కదా, పదిన్నర అవుతుంది.
ఇంకా కళ్ళు మంటగానే ఉన్నాయండి, ఎందుకో తెలీదు. నేను టీవీ కూడా అంతగా చూడను, ఎక్కువసేపు వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటా, ఇంకా వీడియో కొంచెం ఏదో ఒకటి చూస్తాను. దాని తర్వాత ఇంట్లో పనే సరిపోద్ది. ఎందుకు కళ్ళు మంట పుడుతున్నాయో అర్థం అవ్వలేదు నాకైతే. ఇక్కడ నేనైతే చేపలు ఆ రోజు నాలుగు ముక్కలు అయితే ఫ్రై చేసాను. ఇంకా తలకాయ, పొట్ట ముక్క, ఒక తోక ముక్క, ఇంకా ఒక రెండు ముక్కలు ఉన్నాయి, అది వేసేసి పులుసు అయితే చేస్తున్నాను. అవి పొద్దుననగా తీసి బయట పెట్టానండి డీప్ ఫ్రిడ్జ్లోంచి. ఇంకా ఉప్పు, కారం, పసుపు, నూనె, అల్లం చిన్నులపాయలు మసాలా, అందులో లవంగా చెక్క వేసింది ఆ మసాలాలో, ఆ మసాలా మొత్తం వేసి కలిపేసుకుంటున్నానండి ముక్కలు పట్టేటట్టుగా. ఒక రెండు మూడు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. పులుసు అయితే చేస్తున్నానండి, ఇది చేపల పులుసు.
ఇంకా చింతపండు అయితే నానబెట్టిన చింతపండు విత్తనాలు లేదండి, మిక్సీ వేసేసుకున్నాను. ఇది మా అత్తయ్య కాడ నేర్చుకున్నాను మిక్సీ వేయటము. మా అత్తయ్య కూడా అలాగే మిక్సీ చేస్తారు చింతపండు అయితే, ఇంకా మెత్తగా అయిపోద్ది అనేసి ఇంకా నేను కూడా చింతపండు మిక్సీ వేస్తాను. ఇంకా చింతపండు అయితే మొత్తం వేసేసుకుని కలిపేసుకున్నాను. ఇంక ఈ జార్తో ఒకటిన్నర జార్ అయితే పోసుకున్నానండి, ముక్కలు నిండేటట్టుగా అయితే పోసుకున్నాను. మరి పలసగా బాగోదు కదా, కొన్ని మెంతులు కూడా వేసుకున్నానండి, టేస్ట్ బాగుండిద్ది. ఇంకా టేస్ట్ చూస్తే నాకు ఉప్పు తక్కువ అనిపించింది, అందుకోసం కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇంకా కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఇంకా కొత్తిమీర అయితే వేసుకున్నానండి కొంచెం. ఇదైతే మా అమ్మకాడ నేర్చుకున్నానండి నేను. నేర్చుకుంటాం అంటే మా అమ్మ చేసేది చూసి ఇంకా వాళ్ళ కాడే నేర్చుకున్నాను. నేను ఏ కూరలు చేసినా కూడా వాళ్ళ కాడ నేర్చుకుందేనండి. ఇంకా పొయ్యి మీద పెట్టేసుకొని ఇక్కడ అన్నీ సర్దేసుకుంటున్నాను. మళ్ళీ ఇవన్నీ తీసాను కదా, ఉప్పు కారాలన్నీ పక్కన పెట్టేసుకుంటాను నేను. ఇంకా మళ్ళీ ఒకటి తీస్తే ఒకటి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి అనేసి మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ పని అయినాక మళ్ళీ అన్నీ పైన పెట్టేస్తాను. మళ్ళీ కొన్ని అంట్లుంటే బయట వేసుకున్నానండి. మళ్ళీ ఇంకోసారి అయితే తుడుస్తున్నాను పొయ్యి కాడ. అంతేనండి, ఓ రోజు పదిసార్లు అయినా తుడుస్తామేమో పొయ్యి కాడ అయితే. ఇంకా పొద్దున కాయలు కాయలు ఆమె వస్తే కాయలు తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, వందకి నాలుగు ఇస్తానంది, మేమైతే ఐదు అడిగాము, నేను రెండు తీసుకున్నాను. ఇంకా సపోటాలు అయితే డజన్ వచ్చేసి ముప్పై చె నలభై చెప్పింది, నేను పదిహేను కాయలు ముప్పై రూపాయలకి తీసుకున్నాను. మామిడికాయలు వచ్చేసి రెండు వందలకి నాలుగు కాయలు చెప్పింది, ఐదు ఇస్తానంది, మేము వందకి నాలుగు తీసుకున్నామండి. అన్నిట్లో రేట్లు అడుగుతాను నేను, నేర్చుకున్నాను అలా అడగాలి రేట్లు అనేసి. అది వరకు అడిగేదాన్ని కానీ కొంతమందిని చూసి ఇంకా రేట్లు అడగటం నేర్చుకున్నాను. ఇంకా పులుసు అయితే ఒకసారి కలిపేసానండి. గరిటె పెట్టకుండా మామూలు గ్లాసు ఇలా తిప్పుతాం కదండి, అలా తిప్పేసి పెట్టాను. మధ్య మధ్యలో అలా చూసుకుంటూ వస్తున్నాను. ఇక్కడైతే ఈ బాస్మతి బియ్యం డబ్బాలకు వేద్దాం అనేసి రెండు రోజుల నుంచి అనుకుంటా మర్చిపోతున్నాను. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయండి, ఇంకా అందుకోసం ఆ డబ్బాల్లో అయితే వేసేసాను. పది పది కేజీలు పట్టుంటాయి రెండిట్లో, ఇంకా రెండిట్లో వేసేసాను. ఇక్కడ మళ్ళీ ఒకసారి వచ్చి పులుసు చేస్తున్నాను. పులుసు అయితే అయిపోయిందండి. ఇంకా నూనె కూడా ఇలా పైకి తేలుతుంది కదా, అయిపోయినట్టే. ఇంకా చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉందండి ఉడికేటప్పుడు చేపల పులుసు అయితే. ఇంక ఇలాంటి కూరలన్నీ నేను మా అమ్మ కాడ మా అక్క కాడ అయితే చూసి నేర్చుకున్నాను. ఇంకా అలాగే చేస్తాను నేను కూడా. ఇంకా ఈ బియ్యం అయితే కబోర్డ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వంటగదిలో ప్లేస్ లేదు, అందుకోసం హాల్లోనే ఈ డబ్బాలు రెండింటికి పెట్టేసుకున్నాను. గోతంలో కూడా కొంచెం ఉన్నాయి, ఇంకా అలాగే పెట్టేశాను. ఫస్ట్ గోతంలో ఇవి వాడదాం అనేసి పాతొక్కు పన్నెండు అవుతుంది. ఇదైతే సాయంత్రం అండి. మళ్ళీ నేను పనుకున్నాను. ఇవాళంతా ఎక్కువసేపు పనుకొనే ఉంటున్నాను. కళ్ళు ఒకటే మంట, ఎందుకో అది నిద్ర కూడా రావట్లా, అలా అడ్డం పడుతున్నాను కళ్ళు మూసుకొని. ఈ కళ్ళు అయితే మంట మంటగా ఉంటున్నాయి, దానివల్ల అయితే మళ్ళీ పనుకున్నాను. పనుకొని నాలుగింటికి మూడున్నరకు మూడింటికి లేచానండి. ఇంకా లేచి కాసేపు ఫోన్ చూసి ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంకా మా అబ్బాయి వచ్చే టైం అవుతుందిలే అనేసి ఇంకా నేను లేచి కొంచెం కాఫీ అయితే తాగేసాను. సన్ రైజ్ నా ఫేవరెట్ కాఫీ ఇదైతే.
ఇంకా కాఫీ కూడా తాగేసాను. ఈ నీళ్ళ బాటిల్ తీసుకెళ్ళమంటే ఇద్దరు కూడా తీసుకెళ్ళకుండా ఇంట్లోనే పెడుతున్నారు. ఇలా తాగాల్సి వస్తుంది చిన్నపిల్లల అని అంటారనేసి తీసుకెళ్ళట్లేదు, ఇంకా ఇంట్లోనే పెట్టేశారు వాళ్ళు. బాటిల్స్ అయితే ఆర్డర్ పెట్టానండి, వస్తాయి. ఇంకా ఇది స్వీట్ కార్న్ అయితే ఒకటి రెండు సగాలు చేసి ఉడకబెట్టేసాను. రెండు కాదు ఒకటే ఉడకబెట్టాను, ఒకటి రేపు ఉడకబెట్టొచ్చులని. ఇంకా దాంతోపాటు ఏదో ఒకటి తింటారు కదా అనేసి, అంటే అది ఒక్కటే తినరు కదా అందుకోసం సగమే ఇస్తున్నాను, చెరో సగము. ఇక్కడైతే మా అబ్బాయి రాగానే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేయమన్నాడు. తను వచ్చాడు, మా అబ్బాయి ఐదింటికి వస్తాడు. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేయమంటే ఇంకా బ్రెడ్ ఇలా రోస్ట్గా అయితే కాల్చుకున్నాను. వాడికైతే ఇలా వేయాలి ఆమ్లెట్ లాగా. ఇంకా బ్రెడ్ అయితే రోస్ట్గా కాల్చుకుని ఆమ్లెట్ వేసి దాని మీద ఇలా వేసి తిప్పానండి ఒకసారి. ఇంకా తనకైతే ఇలా ఇష్టం అండి. ఇంకొకటే తినరు కదా, అదొకటి ఇదొకటి ఏదో ఒకటి తింటారులే అని సగమే ఉడకబెట్టాను. అదే ఒకటి ఉడకబెట్టి చెరో సగం ఇచ్చాను. ఇంకా ఇలా మైనస్ టమాటా కెచ్చప్ వేయమంటాడు. ఇంకా ఇక్కడ పొయ్యి ఆపకుండా అంతే పెట్టేశాను. మొన్న కూడా అంతే మాడింది. ఇంకా గుర్తుకొచ్చి ఆపేసి పక్కన ప్లేట్లో అయితే పెట్టేశానండి. కొంచెం చేదు వచ్చిందంట మొన్న, అలా కొంచెం కాలింది కాబట్టి మర్చిపోయాను అది, అందుకోసం తీసి ఇప్పుడు పక్కన పెట్టి ఆ ప్లేట్లో పెట్టుకున్నాను. ఇంకా మైనస్ టమాటా కెచ్చప్ రెండు వేసి ఇక ఇలా వేస్తే వాడికి ఇష్టము. ఇదిగోండి ఇలాగా. ఇంకా ఇది తిన్నాడు, తిని ఇంకోటి ఏమన్నాడు. ఇంకా ఇది అన్నీ తింటే మళ్ళీ సాయంత్రం అన్నం తినరు అనేసి లిమిట్గానే తినాలి అని చెప్పాను మా అబ్బాయికి. ఇంకా తినకూడదులే మళ్ళీ అన్నీ మళ్ళీ ఇంకోటి తింటే అన్నం తినవనేసి చెప్పాను. బాగుందంట తనకి. ఇంకా తను బ్రెడ్ ఆమ్లెట్ ఏమంటే తనకైతే వేసి ఇచ్చాను. ఇంకా మా అమ్మాయి వచ్చినాక చూడాలి తను ఏమి అడిగిద్దో. ఇదిగోండి వాళ్ళే నేను బుక్ చేసి కూడా నిన్న ఏమో బుక్ చేశాను, ఇది ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లో, అప్పుడే వచ్చేసింది వాటర్ బాటిల్స్. లేవులేండి వాటర్ బాటిల్స్ ఇద్దరికి కూడా లేవు. ఇంకా అందుకోసం అయితే తీసుకున్నాను. ఇవి నాలుగు వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు పడినాయి నాకు. బాటిల్స్ బాగానే ఉన్నాయండి, ప్లాస్టికే కానీ బాగానే ఉన్నాయి. చూసే మనం ఏది ఆర్డర్ పెట్టామో అయ్యే వచ్చినాయి. మంచి రేటింగ్ ఉంది దీనికి, ఫైవ్ స్టార్ అలా ఇచ్చున్నారు, నాలుగున్నర స్టార్ అలా ఇచ్చారు, నాలుగు పైనే ఉంది గ్రీను. ఇంకా దానికోసం అయితే తీసుకున్నాను. మా అమ్మాయి కూడా వచ్చేసిందండి ఆరింటికి. తను కూడా వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ వేయమంది. తనకైతే ఇలా తనకైతే ఇలా హాఫ్ బాయిల్ వేయాలండి, అంటే కొంచెం కాలి కాలినట్టుగా వెయ్యాలి. ఇంకా ఇలా తినిద్ది తను, తనకి ఇలా ఇష్టము, బాగుండిద్దండి ఇలా కూడా. ఎందుకంటే నేను కూడా ట్రై చేస్తాను కాబట్టి తెలుసు. మా అమ్మాయి నాకు కూడా అలవాటు చేసింది. ఇంకా నాకు ఇలా ఇష్టం, ఇలా తిన ఇలా తినాలంటే ఇలా ఇష్టము, మామూలుగా అయితే ఇలా తినను. ఇంకా తనైతే తను కూడా వేసిమ్మంది, ఇంకా తన కోసం కూడా వేసి ఇచ్చేసాను. అలాగా నేను ఉతికిన దాంట్లో ఈ డ్రెస్ అయితే వేసుకుందండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్న డ్రెస్సులే.
ఇదిగోండి అదైతే బయటకు వచ్చేసింది. ఇంకా నేను ఇలా తుడిసి అదే దాంతో చేస్తున్నాను. ఇంకా వద్దులేమ్మా నేను చేసుకుంటా ఇటీ అనేసి తనైతే చేసుకుంది. అలాగా బాగా ఇష్టం తనకి ఇలా తినటం అంటే మా అమ్మాయికి. అబ్బాయిలు తినిద్దండి అలా పచ్చి పచ్చిగానే ఉండిద్ది, తనకి ఇష్టం అలాగా. నాకు ఇష్టం, అలా అలవాటు చేసింది మా అమ్మాయి. క్యా ఉదయానక కచ్చండాలే ఖాచీసు వాడిది వాడు తినేస్తాడు, ఇంకా కొంచెం ఇమ్మని అంటున్నాడు.
వచ్చిందా? ఛీ
అచ్చా ఆత మై వసాజ్ ఖాతి.
ఛీ.
ఎక్కువ శాతం నేను ఎక్కువ పెట్టనండి, తక్కువ తక్కువ పెడతాను. ఎందుకంటే మళ్ళీ అన్నం తినరాని బాధ నాకు. పాల ప్యాకెట్లు తెచ్చాడు జ్యూస్ వేయమని. ఇంకా సర్లే సపోటాలు ఉన్నాయి, సపోటాలు జ్యూస్ వేస్తానంటే వద్దంట, అరటికాయ జ్యూస్ వేయమన్నారు వాళ్ళు. సపోటా తినబుద్ధి అవ్వదంట వాళ్ళకి, తాగబుద్ధి అవ్వదంట, వద్దు మాకు అరటికాయ వేయమన్నారు. సరే అనేసి అరటికాయ వేసాను. ఇంకా సపోటాలు తినాలి అంటే మా అమ్మాయి చూసారా తెచ్చుకొని ఒళ్ళో పెట్టుకుని తింటుంది. అక్కడ ఇలా పెట్టుకుని తింటారా, ప్లేట్లో తెచ్చుకోవాలి, లేదంటే తలకాయ మీద పెట్టుకో అన్నాను. ఇంకా దానికోసం అలా పెట్టి చూపిస్తుంది నాకు, ఇలా పెట్టుకోవాలా అనేసి. కొంచెం కూడా ఇది లేదు మీకు, ప్లేట్లో పెట్టుకొని తినాలి అనేసి అరుసాను. ఇంకా ఇక్కడ బనానా జ్యూస్ అయితే వేసానండి. ఒక రెండు అరటికాయలు తీసుకుని కొంచెం పాలేసి ఒకసారి మిక్సీ వేసాను. మెత్తగా అయినాక మళ్ళీ ఇంకొంచెం పాలు వేసుకొని మళ్ళీ మిక్సీ అయితే వేసుకున్నాను. వాళ్ళిద్దరికే వేసానండి జ్యూసు. వాళ్ళకి బయట ఇస్తారు చూసారా జ్యూస్ షాపులో, అలా ఇస్తే వాళ్ళకి ఇష్టము. అంటే ఏం లేదండి, నేను పంచదార కూడా ఏమి వేయలేదు, పాలు ఉట్టి అరటికాయే, ఇంకా ఐసు అలా కూడా వేయను. ఇంకా ఇలాగే తాగుతారు వాళ్ళు. ఆ పంచదార అరటికాయలు పంచదార తీయగానే ఉంటాయి కదండి, ఇంకా నేనైతే పంచదార కూడా వేయను. ఇంకా వాళ్ళకి ఇలా బూస్టో హార్లిక్సో ఇలా వేయాలి పైన. ఇంకా ఇలా ఇస్తారు కదా బయట కూడా, వాళ్ళకి అలాగే ఇష్టము. ఇంకో నాలుగైదు జీడిపప్పులు అయితే ఇలా వాటి పైన పైన ఇలా వేసిస్తే వాళ్ళకి ఇష్టం అండి. బయట తాగుతాం కదా మనం షాపుల్లో అలాగా, ఇంకా వాటి కోసమే తాగుతారు వాళ్ళు. జీడిపప్పు కాదులేండి, బూస్ట్ కోసం వాళ్ళకి అలా బాగుండిద్ది. ఇంకా ఇద్దరికి కూడా అలాగే వేసి ఇచ్చాను. నుంచొని తాగుతున్నారు, కూర్చోండి అనేసి చెప్పాను. నుంచొని తాగకూడదు కూర్చోండి అంటే ఇంకా కూర్చున్నారు ఇద్దరు. ఇంకా సాయంత్రం అన్నం తినకపోతే మీ పని చెప్తానని చెప్పానండి. బాగుందంట జ్యూస్ ఇద్దరికి. ఇలాంటివన్నీ బాగానే ఉంటాయి, అన్నం తినమంటే ఎక్కువ వీళ్ళకి. ఇంకా నేనైతే అన్నం తింటున్నానండి. ఇంకా చేపల పులుసులో తలకాయ వేసుకున్నాను. ఇవాళ మా ఆయనకి బాగాలేదు, నిన్నటి నుంచే జ్వరం ఉంది. ఇంకా నేను అన్నం తిననని చెప్పేశారు. టిఫిన్ తింటాలే, నాకు అన్నం వద్దన్నారు. ఇంకా అందుకని ఆ తలకాయ నేను వేసుకుని తింటున్నాను. ఇంకా మా ఆయన తినేది అయితే ఆయనకే పెడతాను, అంటే ఆయన చేపలు తినేది ఆ తలకాయ ఒకటే అనేసి. ఇంకా తనైతే అన్నం తిననన్నారు. సరే అని నేనే వేసుకున్నాను తలకాయ. ఇంకా నేను తింటుంటే మా అబ్బాయి వచ్చి నాకు పెట్టమ్మా అన్నాడు. పెడుతున్నా తనకైతే. తనకైతే బాగాలేదంట, నాకైతే బాగానే ఉందండి, వాడికి బాగాలేదంట. మా అబ్బాయికి ఇష్టమైన ఫుడ్ ఏందా ఏమన్నా ఉందంటే చికెన్లు, మటన్లు, చపాతీ అలాంటివి ఇష్టం వాడికి. నాకైతే బాగానే ఉంది, మా అమ్మాయి కూడా బాగానే ఉందని చెప్పింది, వాడికి నచ్చలేదంట.
ఇంకా మా వీడియో కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఓ చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దామండి. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దాం. నాకు వాయిస్ ఓవర్ వేయాలంటే అప్పుడప్పుడు కొంచెం టెన్షన్ వస్తూ ఉండిద్ది. ఒక్కోసారి బాగానే ఇస్తాను, ఇవాళ బాగానే ఇచ్చానని అనుకుంటున్నాను. రేపటి వీడియోలో.